The voice of wisdom లైబ్రరీకి స్వాగతం. ఫ్రెండ్స్, సాహితీ ప్రక్రియల భాగంగా మరికొన్ని ప్రక్రియల గురించి ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. సంపాదకీయం. పత్రిక ఒక్కటున్న పదివేల సైన్యము, పత్రిక ఒక్కటున్న మిత్రకోటి ప్రజకు రక్ష లేదు పత్రిక లేకున్నా, వాస్తవము నార్లవారి మాట అని ఇక్కడ ఒక కవిత్వము నార్ల వెంకటేశ్వరరావు గారు రాయటం జరిగింది సంపాదకీయం పత్రికల పైన. వార్త యందు జగము వర్ధిల్లుచుండును అంటూ ఆంధ్ర మహాభారతంలో నన్నయ్య గారు రాసినటువంటి మాటను గుర్తు చేస్తున్నారు. ప్రజాస్వామ్యం అనే సౌధానికి మూల స్తంభం పత్రికలే. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిలా నిలిచేవి పత్రికలే. పత్రికా రచన మానవ సేవే అన్నాడు గాంధీజీ గారు. ఏ వార్తాపత్రిక అయినా సంపాదకీయం ప్రధానమైనది. సంపాదకుడు అనే మాటకు ఆంగ్లంలో ఎడిటర్ అనే సమానార్థం ఉంది. సంపాదకీయాలను మొదట ఎడిటోరియల్స్ అని పిలిచేవారు. సమకాలీన అంశాలపై పత్రిక సంపాదకుడు రాసే వాటిని సంపాదకీయాలు అంటారు. ఆంగ్ల పత్రికా రచనల్లో ఎడిటర్ అనే పదానికి గౌరవం తెచ్చినవారు జోసెఫ్ ఫెలిట్జర్, అమెరికాకు చెందిన వ్యక్తి. ప్రస్తుతం మన దేశంలో సంపాదకీయాలు రాస్తున్న మేధావులు కుల్దీప్ నాయర్, అరుణ్ శౌరి, ఖుష్వంత్ సింగ్. సమకాలీన సంచలనాత్మకమైన సంఘటనలలో ఏదో ఒకదానిని తీసుకొని వ్యాఖ్యాన రూపంగా పూర్వపరాలను పర పరామర్శించుకుంటూ సాగే రచననే సంపాదకీయం అంటారు. తక్కువ మాటల్లో పాఠకులను ఆకట్టుకునేటట్లు, ఆలోచించేటట్లు చేయగలగడమే మంచి సంపాదకీయం యొక్క లక్షణం. సుమారు వెయ్యి పదాలకు మించకుండా సంపాదకుడు రాసే అభిప్రాయమే సంపాదకీయం. వ్యంగ్య హాస్యాలు కూడా సంపాదకీయంలో చోటు చేసుకుంటాయి. నార్ల వెంకటేశ్వరరావు సుప్రసిద్ధ పత్రికా రచయిత, సంపాదకుడు. నార్ల వెంకటేశ్వరరావు ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి పత్రికలకు సంపాదకుడిగా పనిచేశారు. తెలుగు పత్రికల్లో వాడుక భాషను ప్రవేశపెట్టిన వారు తాపి ధర్మారావు, జనవాణి పత్రిక పంతొమ్మిది వందల ముప్పై ఏడులో. తెలుగు సంపాదకీయాలు రచించిన మొట్టమొదటి సంపాదకుడు ముట్నూరి కృష్ణారావు, కృష్ణ పత్రికలో. పొత్తూరి వెంకటేశ్వరరావు గారి సంపాదకీయ సంకలనం పేరు వ్యాస ప్రభ. ఏబికే ప్రసాద్ గారి సంపాదకీయాల పేర్లు సాహిత్య కియాలు, నిబద్ధాక్షరి. అముద్రిత గ్రంథ చింతామణి పత్రికా స్థాపకులు పూండ్ల రామకృష్ణయ్య. తొలి తెలుగు సాహితీ పత్రిక సుజన రంజని. తెలుగులో మొట్టమొదటి దిన పత్రిక దేశాభిమాని అని చెప్పవచ్చు.
భారతదేశంలో స్థాపించబడిన మొట్టమొదటి పత్రిక బెంగాల్ గెజెట్. బెంగాల్ గెజెట్ని కలకత్తా గెజెట్ అని, హిక్కీ గెజెట్ అని కూడా పిలుస్తారు. బెంగాల్ గెజెట్ పత్రికా స్థాపకుడు జేమ్స్ అగస్టిన్ హిక్కీ. భారతదేశంలో స్థాపించబడిన మొదటి పత్రిక బెంగాల్ గెజెట్. తెలుగులో స్థాపించబడిన మొదటి పత్రిక వృత్తాంతి వర్తమాన తరంగిణి. ఈ వృత్తాంతి వర్తమాన తరంగిణి పత్రికల్లో చక్కని సంపాదకీయ లేఖలు ఉండేవని తిరుమల రామచంద్ర గారు పేర్కొన్నారు. తెలుగులో మొట్టమొదటి ఎడిటోరియల్ను కొక్కండం వారు తన ఆంధ్ర భాషా సంజీవని అన్న పత్రికలో రాశారు. తెలుగు దినపత్రికలో సంపాదకీయాలకి సరికొత్త నిర్వచనం చెప్పిన వారు లేదా దిశానిర్దేశం చేసిన గొప్ప పాత్రికేయుడు కూడా నార్ల వెంకటేశ్వరరావు. నార్ల వారు మొదట ఆంధ్రప్రభ పత్రికలో సంపాదకులుగా పనిచేస్తూ పత్రిక భాషల్లో సర సరళీకరణం తీసుకురావడానికి కృషి చేశారు. గోరా శాస్త్రి గారు మొదట తెలుగు స్వతంత్ర పత్రిక సంపాదకుడిగా పనిచేశారు. గోరా శాస్త్రి తెలుగు స్వతంత్ర ఆంధ్రభూమి దినపత్రికలో రాసిన సంపాదకీయ వ్యాసాలు పనుగంటి వారి సాక్షి వ్యాసాలు గుర్తు తెచ్చాయి. విద్వాన్ విశ్వం వ్రా వ్రాసిన ప్రసిద్ధ సంపాదకీయం రైలు తప్పిన పట్టలు. మరి ఇలాంటి సంపాదకీయాలు ప్రముఖ పత్రికా కవులు సంపాదకులను చూస్తే ఆంధ్రపత్రిక కాశీనాథుని నాగేశ్వరరావు, ఆంధ్రభారతి అయ్యంకి వెంకటరమణయ్య, ప్రబుద్ధాంధ్ర శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, గోలకొండ సురవరం ప్రతాపరెడ్డి, మనోరమ చిలకమర్తి లక్ష్మీనరసింహం, తెలుగు గిడుగు రామ్మూర్తి, వివేకవర్ధిని కందుకూరి వీరేశలింగం, ఆంధ్ర భాషా సంజీవని కొక్కొండ వెంకటరత్నం పంతులు, కృష్ణపత్రిక ముట్నూరి కృష్ణారావు, కళాకేళి అవంత్స సోమసుందర్, శోభ దేవులపల్లి రామానుజరావు, ఆంధ్ర సాహిత్య పరిషత్ జయంతి రామయ్య, జ్వాల ముద్దు కృష్ణ, చందమామ బాలపత్రిక ఇది కొడవగంటి కుటుంబరావు, తెలుగు స్వతంత్ర గోరా శాస్త్రి, కళ పివి రాజమన్నారు, జనవాణి కాగడ ప్రజాతంత్ర తాపి ధర్మారావు, వికాసం స్వేచ్ఛ మల్లాది సుబ్బమ్మ. ఇవి సంపాదకీయాలు మరి రాసిన ప్రముఖుల యొక్క రచనలు. అలాగే లేఖా సాహిత్య ప్రక్రియను గురించి ఇక్కడ మనం నెక్స్ట్ చూద్దాం. లేఖా సాహిత్యం, లేఖ, ఉత్తరం, జాబు అనేవి పర్యాయ పదాలుగా వస్తున్నాయి. మరి దీనిని ఆంగ్లంలో లెటర్ రైటింగ్ అని అంటుంటాం. లేఖా సాహిత్యం కూడా ఆంగ్ల సాహిత్య ప్రభావం వల్ల తెలుగులోకి జనించింది. ఒకరి యొక్క యోగక్షేమాలను మరొకరికి తెలియజేస్తూ వారి యోగక్షేమాలను తిరిగి తెలియజేసే సాహిత్య ప్రక్రియను లేఖా రచన అంటారు. ఉత్తరం అంటే సంస్కృత భాషలో జవాబు లేక ఒక దిక్కు అనే పేర్లు కూడా కలవు. నేడు లేఖ అన్న పదానికి లెటర్ అనే ఆంగ్ల పదం ఎక్కువగా వాడుకలో ఉంది. ప్రపంచంలో మొట్టమొదట ఉత్తరం క్రీస్తుపూర్వం మెసొపొటేమియాలో సెమిటిక్ లిపిలో రాయబడింది.
ప్రాచీన కాలంలో లేఖా సాహిత్యం మహాకవి కాళిదాసు రచించిన మేఘ సందేశ కావ్యాన్ని కొంతవరకు లేఖ రచన అని చెప్పవచ్చు. ఆచార్య నాగార్జునుడు సుహృ లేఖ పేరుతో శాతవాహన రాజు యజ్ఞశ్రీ శాతకర్ణికి పంపిన లేఖను. ఇందులో నాగార్జునుడు పరిపాలనకు సంబంధించిన అనేక విషయాలను వివరించారు. అల్లసాని పెద్దన్న కృష్ణదేవరాయలకు పంపిన లేఖలు సాహిత్య చరిత్రలో ప్రస్తావించబడ్డాయి. తెలుగులో లేఖా సాహిత్యంపై పరిశీలన చేసిన వారు మలయశ్రీ. తెలుగు లేఖా సాహిత్యంలో వేల కొలది లేఖల్ని సేకరించిన మొదటి వ్యక్తి సిపి బ్రౌన్ గారు. బంగోరే బండి గోపాలరెడ్డి గారు సిపి బ్రౌన్ సేకరించిన కొన్ని లేఖలను ప్రచురించారు. లేఖలను ప్రధానంగా రెండు రకాలుగా వర్గీకరించవచ్చని, అవి వాగ్రూప లేఖలు, లిఖిత రూప లేఖలు. గురజాడ అప్పారావు గారు లేఖలను ప్రచురించిన సంస్థ విశాలాంధ్ర. కనుపర్తి వరలక్ష్మమ్మ రాసిన ప్రసిద్ధ లేఖలు శారదా లేఖలు. వరలక్ష్మమ్మ గారి శారద లేఖలు గృహలక్ష్మి పత్రికలో మొదట ప్రచురించబడి సంచలనం సృష్టించాయి. శారద లేఖలు రెండవసారి సువర్ణలేఖ పత్రికలో ప్రచురించబడ్డాయి. కనుపర్తి వరలక్ష్మమ్మ శారద లేఖలచే పాఠకుల్ని ఆకట్టుకొని గృహలక్ష్మి స్వర్ణ కంకణం బహుమతిని పొందడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో శ్రీ శ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు గారు విశాఖపట్నం నుంచి జరూక్ శాస్త్రికి ఉత్తరాలు రాశారు. అనుభవానంద స్వామి, లక్ష్మణ యతీంద్రుల వంటి వారి లేఖలు మరో ప్రపంచాన్ని ఆవిష్కరించడమే కాక ఆధ్యాత్మికతను పంచిపెడుతూ జీవిత తత్వాన్ని వెల్లడిస్తాయి. లేఖా సాహిత్యంలో వివేకానందుడు, నార శరత్ నెహ్రూ వంటి వారు రే రాసిన లేఖలు మొదటి స్థానంలో దక్కుతుంది. నెహ్రూ తన కుమార్తె ఇందిరాగాంధీకి పంపిన లేఖలు విజ్ఞాన భండాగారంగా ప్రసిద్ధికెంగాయి. కందుకూరి వారి లేఖల్ని, డైరీలను సంకలనం చేసింది అక్కిరాజు రమాపతిరావు. తాత్వికపరమైన విషయాలతో గోపీచంద్ రాసిన లేఖలు పోస్ట్ చేయని ఉత్తరాలు. అలాగే శరత్ బాబు బెంగాలీ లేఖల్ని తెలుగులోకి అనువదించిన వారు పురాణం రాఘవ శాస్త్రి. నెహ్రూ ఇందిరా ప్రియదర్శిలను మధ్య సాగిన లేఖలను తెలుగులోకి అనువదించిన వారు కాటూరి వెంకటేశ్వరరావు. వేదం వెంకటరాయ శాస్త్రి గారి నైషధ వాక్యాన్ని ప్రశంసిస్తూ లేఖ రాసింది గురజాడ అప్పారావు. గిడుగు రామ్మూర్తి వ్యవహారిక భాషోద్యమానికి ప్రేరణ కలిగిస్తూ లేఖ రాసినారు వేటూరి ప్రభాకర శాస్త్రి. ఇలా ప్రసిద్ధ లేఖలు వారి యొక్క కర్తలను చూసినట్టయితే శారద లేఖలు కనపర్తి వరలక్ష్మమ్మ, వసంత లేఖలు వంగూరు సుబ్బారావు, పోస్ట్ చేయని ఉత్తరాలు త్రిపురనేని గోపీచంద్, ప్రేమలేఖలు గొడుపాటి వెంకటాచలం, ప్రేమలేఖలు యుద్ధనపూడి సులోచన రాణి. మరి ఇవి లేఖా సాహిత్యంపై వచ్చినటువంటి రచనలు, మరి కర్తలు. మరో ప్రక్రియ పీఠిక. పీఠిక అన్న పదానికి అభిప్రాయం, ముందు మాట, తొలి పలుకు, ప్రస్తావన, మున్నుడి, ఆముఖం, సూచిక, ప్రవేశిక, ఉపోద్ఘాతం, భూమిక అన్న పర్యాయ పదాలు కలవు. గ్రంథాన్ని కానీ గ్రంథ నేపథ్యాన్ని కానీ పరిచయం చేస్తూ రచయిత కానీ మరొకరు కానీ రాసే పరిచయ వాక్యాలను పీఠిక అంటారు. ప్రాచీన సాహిత్యంలో పీఠికను కవులు అవతారికలు అని కూడా పిలిచేవారు.
తెలుగు అవతారికలు ప్రారంభించిన మొదటి కవి నన్నయ్య భారత కావ్య అవతారిక. నన్నయ్య భారత కావ్య అవతారికను ప్రథమ పురుషంలో రాయడం జరిగింది. ఆంగ్లంలో ప్రిఫేస్ అంటారు. ప్రీఫేస్ అనే పదానికి తెలుగులో పీఠిక అంటున్నాను. ఆంగ్లం పీఠికను ఏమని వివరిస్తారంటే ప్రిఫేస్ are forward అని. పీఠిక నిర్వచనాలు మనం చూసినట్టయితే ఒక గ్రంథానికి తిలకం లాంటిది పీఠిక. ఒక గ్రంథం యొక్క సమగ్ర విషయ వివరణే పీఠిక. గ్రంథమును మొదటి రాసినది పుట్టు పూర్వోత్తరమే పీఠిక అన్నది భోజనపల్లి సీతారామాచార్యులు. పీఠికయు భూమికయు ఉన్నత ప్రదేశములన్నది సన్నిధానం సూర్యనారాయణ శాస్త్రి. పీఠిక లేకుండా పుస్తకం రాయడం కంటే పుస్తకం లేకుండా పీఠిక రాయడమే నయం అని క్రిస్టఫర్ మార్లే పేర్కొన్నారు. సాధారణంగా గ్రంథ రచయిత కానీ ఆయా రంగంలో పరిజ్ఞానం ఉన్నవారు కానీ పీఠికలు రాస్తారు. మనం రచయిత యొక్క ఉద్దేశాల్ని, లక్ష్యాలను తెలుసుకోవాలన్నా లేదా గ్రంథం యొక్క ప్రయోజనం తెలుసుకోవాలన్నా ఖచ్చితంగా పీఠిక చదవాల్సిందే. గుడిపాటి వెంకటచలం శ్రీశ్రీ మహాప్రస్థానంకు యోగ్యత పత్రం అన్న పీఠిక రాశారు. తొలి పీఠిక తెలుగులో ఆంధ్ర పీ ఆంధ్రదీపిక. తొలి తెలుగు పీఠిక ఆంధ్రదీపిక రాసిన వారు మామిడి వెంకయ్య. తొలి తెలుగు పీఠిక ఆంధ్రదీపిక అని పేర్కొన్నవారు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి. తెలుగు పీఠికలపై పరిశీలన చేసిన వారు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి. అలాగే ప్రసిద్ధ రచనలు, పీఠికకర్తలు. రచన బసవ పురాణం పాల్కురికి సోమనాథుడు, వేటూరి ప్రభాకర శాస్త్రి. శృంగార నైషధం శ్రీనాథుడు వే వేదం వెంకటరాయ శాస్త్రి. ఆముక్తమాల్యద శ్రీకృష్ణదేవరాయలు, తమ్మపాటి తుమ్మడిపాటి కోమ కోటేశ్వరరావు. మను చరిత్ర అల్లసాని పెద్దన, వెంపరాల అనంతకృష్ణ శర్మ. ఏకాంత సేవ వెంకట పార్వతి కవులు దేవులపల్లి కృష్ణశాస్త్రి. తొలకరి పింగళి కాటూరి కవులు కట్టమంచి రామలింగారెడ్డి. గ్రీకు పురాణ కథలు శెట్టి లక్ష్మీనరసింహ, పిటి శ్రీనివాస అయ్యంగార్. వదరుబోతు వ్యాసాలు పాపూరి రామాచార్యులు అండ్ కో రాళ్లపల్లి అనంత శర్మ. ప్రభవ శ్రీశ్రీ, పూరిపండ అప్పలస్వామి. మహాప్రస్థానం శ్రీశ్రీ, గుడిపాటి వెంకటాచలం. సిప్రాలి శ్రీశ్రీ, చలసాని ప్రసాద్. వైతాళికులు సంకలనం ముద్దుకృష్ణ. కొయ్యగుర్రం నగ్నముని చేకూరి రామారావు. అమృతం కృష్ణరాతి తిలక్ కందుకుర్తి ఆంజనేయులు. మలపల్లి నవల ఉన్నవ లక్ష్మీనారాయణ, కాశీనాథ్ నాగేశ్వరరావు. అలాగే తామేవాహనం ఆరుద్ర గారు, శ్రీశ్రీ పీఠిక. మంటలు మానవుడి సినారే, కొత్తపల్లి సుబ్బారావు. ఆరు సారకథలు రవిశాస్త్రి, శ్రీశ్రీ. పిండెలు రాగాలు డజన్ పటాభి తర్వాత శ్రీశ్రీ. సీనివాలి ఆరుద్ర, కాటూరి వెంకటేశ్వరరావు. కృషివలుడు దువ్వూరి రామరెడ్డి, కట్టమంచి రామలింగారెడ్డి. ఇవి ప్రసిద్ధ రచనలు, పీఠిక కర్తల గురించి ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ విమర్శన ప్రక్రియను గురించి నేర్చుకుందాం. నేడు లోకంలో విమర్శ, సమీక్ష, మీమాంస, సమాలోచన, అనుశీలన, పరిశీలన, వాక్య వివరణము, నిగ్గు తేల్చడం మొదలైన పదాలన్నీ ఇంచుమించు సమానార్థాలుగా ప్రయోగించబడుతున్నవి. విమర్శించు అన్న పదానికి ఆలోచించు లేదా చర్చించు, పరామర్శించు, పరిశీలించు, పరిశోధించు, విచారించు, పర్యాలోచించు, వివేకించు, వివే వివేచించు, శోధించు అన్న అర్థములు వాచస్పత్య నిఘంటువులో కనవస్తున్నాయి. విమర్శ సృజనాత్మక ప్రక్రియ కాదు.
ఒక సృజనాత్మక ప్రక్రియను నిశితంగా విపులీకరించేదే విమర్శ. దీనిపై సంస్కృత పాశ్చాత్యుల ప్రభావం బాగా కనిపిస్తుంది. తెలుగు విమర్శన రంగానికి కావలి రామస్వామి, సిపి బ్రౌన్, అప్పయ్య శాస్త్రి, బుచ్చయ్య శాస్త్రి మొదలైన వారు సూత్రధారులు. మొట్టమొదట ఆధునిక విమర్శకుడిగా కందుకూరి వీరేశలింగం గారు పేరు ప్రఖ్యాతులు గడించారు. వివేకవర్ధిని లాంటి పత్రికలకు ద్వారా వీరేశలింగం గారు విమర్శల ఎనలేని సేవ చేశారు. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో కందుకూరి వీరేశలింగం కొక్కొండం వెంకటరత్నం రాసిన విగ్రహతంత్రం అన్న గ్రంథంపై విగ్రహతంత్రం విమర్శనం అన్న విమర్శతో ఆధునిక విమర్శ శాస్త్రానికి శ్రీకారం చుట్టారు. విమర్శ నిర్వచనాలు: వాగ్మయమునందు విమర్శగా విమర్శనంగా కావ్యగత గుణదోషములు విచారము అంటూ రాయడం జరిగింది. విమర్శ నేర్పుతో చేయబడిన ఒక పని యొక్క తత్వమును తెలుసుకొని దాని గుణములను పరిశీలించి తగు అభిప్రాయాలను కలుగజేసుకొని ఆనందించుటను విమర్శ అనవచ్చు. కౌతి శబ్దయతే విమృశతి రసభావన్ ఇతి కవ కవి భట్టా గోపాలుడు అంటున్నారు. కవి యందు విమర్శనాశక్తి ఉన్నట్టుగానే విమర్శకుని యందును కవిశక్తి అంతర్గతమై ఉండునని ఎస్వి రామారావు పేర్కొన్నారు. మరి విమర్శలో ముఖ్యమైన ప్రశ్నలు: కవిత్వము విమర్శనము అవినాభావ సంబంధం కలిగి ఉంటాయి. తెలుగు భాషలో సాహిత్య విమర్శ ఆధునిక యుగమందు అవతరించిన నూతన ప్రక్రియ అని ఎస్వి రామారావు గారు పేర్కొన్నారు. తన తరం కంటే తల పైకెత్తి ముందు తరాన్ని చూచేవాడు విమర్శకుడు అంటారు. విమర్శకుడు అంటే పరిశీలకుడని, పరిశోధకుడని, పరమార్థ దర్శకుడని, అభ్యుదయ ప్రవక్త అని చెప్పవచ్చు. తెలుగులో తొలి విమర్శకుడు కందుకూరి వీరేశలింగం. తొలి తెలుగు విమర్శన గ్రంథం విగ్రహతంత్ర విమర్శనం. తొలి తెలుగు నవల విమర్శకుడు కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి. తెలుగులో నవలలపై వచ్చిన తొలి విమర్శన గ్రంథం వివేక చంద్రిక విమర్శనం. విమర్శ కాగ్రేసర అన్న బిరుదు కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి కలదు. ఆధునిక సాహిత్య విమర్శనా దృక్పథంని కలిగించిన విశిష్ట విమర్శకుడు కట్టమంచి రామలింగారెడ్డి. కట్టమంచి వారు రాసిన కవితత్వ విచారం పంతొమ్మిది వందల పద్నాలుగుతో ఆధునిక సాహిత్య విమర్శ ప్రారంభమైందని చెప్పవచ్చు. సాహిత్య విమర్శ ముఖ్యమైన రచనలు: కందుకూరి వీరేశలింగం విగ్రహ తంత్ర విమర్శనం పద్దెనిమిది వందల డెబ్బై ఆరు వివేకవర్ధిని పత్రికలో, కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి వివేక చంద్రిక విమర్శనం, మానవసు ప్రకా ప్రకాశిక, అలాగే వెన్నటి రామచంద్రరావు మనువసు చరిత్ర రచన విమర్శనం, పుండ్ల రామకృష్ణయ్య అముద్రిత గ్రంథ చింతామణి ఇది గ్రంథ విమర్శన గ్రంథం, డాక్టర్ ఎస్వి రామారావు తెలుగు సాహిత్య విమర్శ అవతారికర వికాసం సిద్ధాంత గ్రంథం, విశ్వనాథ సత్యనారాయణ నన్నయ్య గారి ప్రసన్న కథా కవితార్థయుక్తి పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై నాలుగు, అల్లసాని వాని అల్లి అల్లిక జిలిబిగి పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఒకటి, ఒకడు నాచన సోమన పంతొమ్మిది వందల డెబ్బై, శకుంతలం యొక్క అభిజ్ఞత పంతొమ్మిది వందల అరవై ఒకటి, నా రాముడు కావ్యానందం కావ్య పరిమళం కల్పవృక్ష రహస్యాలు, what is Ramayana to me on అని ఇవన్నీ కూడా విమర్శన గ్రంథాలు. కోరాడ రామకృష్ణ ఆంధ్ర భారత కవితా విమర్శనం, చిలుకూరి వీరభద్రరావు శ్రీనాథుడి తిక్కయ్య సోమాజీ, చిలుకూరి పాపశాస్త్రి పోతన, ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి వ్యాసవళి సారామతి నన్నయ్య, వేటూరి ప్రభాకర శాస్త్రి తెలుగు మెరుగులు మీగడ తరకలు, కొడవగంటి కుటుంబరావు సాహితీ ప్రయోజనం, పిల్లలమర్రి వెంకట హనుమంతరావు సాహిత్య సమాలోచనం, రాచమల్లు రామచంద్రరెడ్డి సరస్వత వివేచన, వ్యక్తి స్వాతంత్రం సమాజ శ్రేయస్సు, బూర్గుల రామకృష్ణరావు సరస్వత వ్యాసముక్తావళి, అక్కిరాజు ఉమాకాంతం నేటి కాలపు కవిత్వం భావ కవిత్వంపై విమర్శ, కేతవరపు రామకోటి శాస్త్రి వ్యాస సంపుటైల్ తిక్కన కావ్యశిల్పం, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ సరస్వత లోకం, జీవి సుబ్రహ్మణ్యం సరస్వత సౌరభ్యం సాహిత్య చర్చనీయాంశాలు, ఆంధ్ర సాహిత్య విమర్శ ఆంగ్ల ప్రభావం, సి నారాయణ రెడ్డి వ్యాసవాహిని సమీక్షాణం విమర్శన వ్యాస సంపుటలు, బుచ్చిబాబు శివరాజు వెంకట సుబ్బారావు నన్ను మార్చిన పుస్తకం, కాటు వెంకటేశ్వరరావు సాహిత్య దర్శనం, గుంటూరు శేషాద్రి శర్మ సాహిత్య కౌముది, అరే సుదర్శనం సాహిత్యంలో దృక్పథాలు, సమాజం సాహిత్యం, సాహిత్య నేపథ్యం, జీవి సుబ్రహ్మణ్యం సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు, ముదిగొండ వీరభద్రయ్య విమర్శ మౌలిక లక్షణాలు అకాడమీ తరపున రాశారు. తెలుగు కవిత సాంఘిక సిద్ధాంతాలు, ఇంద్రగంటి శ్రీకాంత శర్మ సంచలనం సాహిత్య పరిచయం, వల్లంపాటి వెంకట సుబ్బయ్య నవల శిల్పం కథాశిల్పం విమర్శ శిల్పం, కెవి రమణారెడ్డి మహోదయం గురజాడ జీవితంపై ఆధునిక కవిలోకం, వేల్చేరు నారాయణరావు తెలుగులో కవితా విప్లవ స్వరూపం, గడియాల రామ్మోహన్ రావు తెలుగు కవిత వికాసం వి కవిత విమర్శన గ్రంథం, దివాకర్ల వెంకటావధాని కావ్యలహరి సాహిత్య సోపానాలు, కెకే రంగనాథాచార్యులు బహుముఖం, రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి మన నవలలు మన కథలు, ఇస్మాయిల్ కవిత్వంలో నిశ్శబ్దం ప్రముఖ గ్రంథ విమర్శ వాక్యాలు, కాళిదాసు రచనలకు సంజీవని వాక్య మల్లినాథ సూరి, కిరాతార్జునీయం ఘంటపథం వాక్యం మల్లనాథ సూరి, శిశుపాలవధ సర్వం కష వాక్య మల్లినాథ సూరి, నైషీద్య చరితం జీవాతు వాక్య మల్లినాథ సూరి, శృంగార నైషధం సర్వం కాశ వాక్య వేదం వెంకటరాయ శాస్త్రి, అముక్తమల్యద సంజీవన వాక్యం వేదం వెంకటరాయ శాస్త్రి, అముక్తమల్యద రుచి చంద్రవాడ సీతారామ శాస్త్రి, అముక్తమల్యద అముక్తమల్యద టీకా గుడిపాటి వెంకటచలం, విజయ విలాసం సత్యాఖ్యానం వేదం వెంకటరాయ శాస్త్రి, విజయ విలాసం హృదయోల్లాసం తాపి ధర్మారావు, వసుచరిత్ర విద్వాంజన రంజని వేములవాడ సోమకవి, మనుచరిత్ర మనుచరిత్ర వాక్య వేంపరాల సూర్యనారాయణ, కళా పూర్ణోదయం భావ ప్రకాశ వాక్య మల్లాది సూర్యనారాయణ, శ్రీకాళహస్తీశ్వర మహత్యం వాక్య మడుగల నాగ నాగఫణి శర్మ, ఉత్తర హరివంశం ఉత్తర హరివంశ వాక్య వేటూరి ప్రభాకర శాస్త్రి, కుమార సంభవం కుమార సంభవ వాక్య వేటూరి ప్రభాకర శాస్త్రి, రాఘవ పాండవీయం ఆదర్శ వాక్య చిత్రకవి అనంతుడు, హరిశ్చంద్రోపాఖ్యానం ప్రకాశిక వాక్య చిత్రకవి అనంతుడు, రామాయణం మందారం వావికోలను సుబ్బారావు, ప్రబంధో చంద్రోదయం చంద్రి వాక్య నాందిళ్ళ గోపన కృష్ణమిశ్రుడు, నామలింగానుశాసనం సుధానిధి తాళ్లపాక తిరువేంగళనాథుడు అమరకోశం. కావ్యప్రకాశం సాహితీ చింతామణి భట్టగోపాలుడు. రామాయణ కల్పవృక్షం రామాయణ విష వృక్షం ముప్పాల రంగనాయకమ్మ. గాథా సప్తశతి సప్తశతి సారటిక పెదకోమటి వేమకరెడ్డి భావదీపిక ఇది. అమరుక శతకం శృంగార దీపిక పెదకోమటి వేమారెడ్డి. కృష్ణపక్షం శుక్లపక్షం అనంతపంతుల రామాల రామలింగ స్వామి. ఇవి ప్రముఖ గ్రంథాలు, విమర్శ వాక్యాలు. ముఖ్యమైన ప్రశ్నలు: భారతీయ విమర్శ వాక్యతలందరికీ ఆదర్శప్రియుడు మల్లినాథ సూరి. కవిత్రయుల కవులపై కవిత్రయ కవితా విమర్శ రాసిన వారు గుర్రం వెంకట సుబ్బారావు. విద్యార్థి కల్పతరువు రాసిన వారు ముసునూరి వెంకటశాస్త్రి, కోట్ర శ్యామల కామశాస్త్రి. ఇది ఏ కల్పవృక్షం రాసిన వారు మడాలి వడాలి మందేశ్వరరావు. చలం శ్మశానం సాహిత్యం అనే విమర్శన గ్రంథకర్త నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు. తెలుగు వెర్బల్ బేసిస్ అనే విమర్శ గ్రంథకర్త బదిర్రాజు కృష్ణమూర్తి. ఆంధ్ర వ్యాకరణ వికాసం అనే గ్రంథకర్త అమరేశం రాజేశ్వర శర్మ. సూరారం ప్రతాపరెడ్డి గారు రామాయణ రహస్యములు అనేది ఒక ఏకోవకు చెందిన అంటే ఇది ఆధ్యాత్మిక విమర్శ. జాతీయోద్యమ కవిత్వం అనే పరిశోధన సిద్ధాంత గ్రంథకర్త మద్దూరి సుబ్బారెడ్డి. అభ్యుదయ కవిత్వానంతర ధోరణులు అనే గ్రంథ సంపాదకులు పేర్వరం జగన్నాథం. మహాభారతం విమర్శనకు నంది అని ఎవరన్నారంటే వనపాకం అనంతాచార్యులు. తెలుగు భాషలో ఛందోరీతులు అనే గ్రంథకర్త రావూరి దొరస్వామి శర్మ. సాహిత్య విమర్శకులు తొలి రోజుల్లో వేదికగా నిలిచిన పత్రిక వివేకవర్ధిని. తెలుగు సాహిత్యంపై ఇంగ్లీష్ ప్రభావం అనేక అనే పరిశోధన వ్యాసం ఎవరిది? కొత్తపల్లి వీరభద్రరావు. అలాగే బ్రౌన్ జాబులు తెలుగు జర్నలిజం అనే గ్రంథకర్త బండి గోపాల కృష్ణ. జానపద సాహిత్య విమర్శకులు మార్గదర్శకుడు శ్రీహరి ఆదిశేషు. ఆంధ్ర మహాభారతం ధ్వని దర్వణం అనే గ్రంథకర్త శలక రఘునాథ శర్మ. తెలుగు వెలుగు చలం అని ఎవరన్నారంటే పురాణం సుబ్రహ్మణ్య శాస్త్రి. సూర్యనారాయణ సూర్యరాయాంధ్ర నిఘంటుపై విమర్శ రాసిన వారు గిడుగు రామ్మూర్తి. ఆధునిక తెలుగు సాహిత్య విమర్శ సాంప్రదాయ రీతి అనే గ్రంథకర్త కోవెల సంపత్ కుమారాచార్య. నెక్స్ట్ ప్రక్రియ ఖండకావ్యం పరిచయం. భావకవిత్వోద్యమం వల్ల అక్షర రూపం దాల్చిన కవిత్వం ఐదు శాఖలుగా పరిడమిల్లింది. వీటిలో ఖండకావ్యం ఒకటి. తెలుగులో గుర్రం జాషువా ఖండకావ్య ప్రక్రియకు పరిపుష్టం చేసిన వారిలో పేర్కొనవచ్చు. ఖండకావ్యానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఖండకావ్యం యొక్క ముఖ్యమైన లక్షణాలు: ఖండకావ్యం మహాకావ్యం కంటే పరి పరిమాణంలో చిన్నదిగా ఉంటుంది. ఖండకావ్యంలో ఆశ్వాస విభజన ఉండదు. ఖండకావ్యాలు మహాకావ్యాల కన్నా భిన్నంగా ఉంటాయి. ఇందులో ఉపాఖ్యానాల ప్రసక్తి లేదు. వస్త్వాశ్రయం కావచ్చు, పాత్రలు ఉండవచ్చు. ఖండకావ్యాలు ప్రధానంగా భావాశ్రయాలు. ఖండకావ్యం యొక్క నిర్వచనాలు: మహాకావ్యంలో ఏకాదేశములైన రసవత్ సంఘటనలు కానీ నగర వర్ణన శైలర్తు విషయదులైన ఏదైనా ఒకటిని తీసుకొని రసభావబంధమూర్తుల మూర్తులైన రమణీయ రచనలు చేస్తే ఖండకావ్యములు అవుతాయని విశ్వనాథ సత్యనారాయణ అన్నారు. కావ్య లక్షణాలన్నీ లేకపోయినా రసపార్యవసై కలిగిన కావ్యష్ కావ్యైక్య దేశం ఖండకావ్యం అన్నారు సంపత్ రాఘవాచార్య. ఒక చిన్న కథ, పరిమిత పద్యాలు, కొన్ని పాత్రలు ఉండి ఆశ్వాస విభజన లేకుండా రచించిన కొన్ని పద్యాలు లేదా ఒక పద్యం ఖండకావ్యం అని ఆచార్య సి నారాయణ రెడ్డి. శిల్ప నైపుణ్యం భావకవుల వారసత్వాలలో ప్రముఖమైనది ఖండకావ్యం అన్నారు ఆరుద్ర గారు. ఉపదేశం ప్రధానమనే వస్తు ప్రధాన వాదులను భిన్న మనోరంజకాన్ని అందించే రూపవాదం దీనికి ఉదాహరణ ఖండకావ్యం అన్నారు వడలి మందేశ్వరరావు. అనుభూతి కావ్య వస్తువు కావడం వల్ల కావ్య స్వరూపంలో కలిగిన ఒక ముఖ్యమైన మార్పు ఖండకావ్యం అంటాడు వేల్చూరి నారాయణరావు. ఆంగ్ల సాహిత్యంలో వెలువెత్తిన రొమాన్ రొమాంటిసిజం లేదా కాల్పనికవాదంలో ఖండకావ్య మూలాలన్నీ వెతుక్కోవచ్చు. షెల్లీ, కీట్స్, వర్డ్స్వర్త్ వంటి ప్రకృతి ప్రియులైన కాల్పనిక కవులు తమ రచనలు కొత్త పోకడలు పోయారు. మహాకావ్య రచన సాంప్రదాయానికి చిల్లుచీటి పాడారు. చిన్న శీర్షికతో చిక్కని పద్యాల్ని రచించడమే సాధ్యమేనని నిరూపించారు. తెలుగు భావకవిత్వోద్యమ మూర్తులు ఇంగ్లీష్ కాల్పనిక కవుల్ని ఆదర్శంగా పెట్టుకున్నారు. పలు ఖండకావ్యాలకు రూపు కట్టించారు. ఇంగ్లీష్ సానెట్ రూపంలో యొక్క ప్రభావం కూడా ఖండకావ్యం పైన కనిపిస్తుంది. ఇది కావ్య నిర్మాణ సంబంధమైన ప్రక్రియ. శిల్పపరంగా సంక్లిష్టమైందే. చదివేవారిలో తీరిక, ఓపిక తగ్గినందున వల్ల కూడా ఖండకావ్యం పుట్టింది. పంతొమ్మిది వందల తర్వాత తెలుగులో వచ్చిన కవితల్లో తొంభై శాతం దాకా ఖండకావ్యం తర్వాత కింది తరి కిందికి చేరుతాయి. విశ్వనాథ వారి రామాయణ కల్పవృక్షం వంటి రచనలు కొన్ని అరుదైన మినహింపు. పంతొమ్మిదవ శతాబ్దపు చిత్ర కవిత్వాన్ని నిరసిస్తూ కందుకూరి వీరేశలింగం పంతులు రచించిన సరస్వతి నారద విలాసం, కట్టమంచి రామకృష్ణ ముసలమ్మ మరణం ఖండకావ్యాల తర్వాత చేరుతాయి. కవితా సాంద్రత విషయంలో ఈ రెండింటిలోనూ కొన్ని బలహీనతలు ఉన్నాయి. గురజాడ అప్పారావు రచించిన పూర్ణమ్మ కథ అచ్చమైన ఖండకవిత. ముత్యాల సరం వంటి ఛందస్సులతో అపూర్వమైన దేశీయ భాషను మెలవిస్తూ కవిత చెప్పిన సూత్రధారి గురజాడ. ఆయన రచించిన ఖండ కవితలను చిరవిఖ్యాతి లభించింది. రాయప్రోలు సుబ్బారావు తృణకంకణం ఖండకవిత రాయప్రోలు వారి రచనలన్నింటిలోనూ ఇది విలక్షణమైనది. ఆయన ప్రతిపాదించిన అమలిన శృంగారతత్వంలో ఇందులో స్పష్టమవుతుంది. కవులకు కవిగా పేరున్న దేవులపల్లి కృష్ణశాస్త్రి అన్వేషణం ఒక చక్కని ఖండకవిత. తెలుగు ఖండకావ్య రచనలో సామాజిక అంశాలను ప్రతిఫలింపజేసిన గొప్పదనం గుర్రం జాషువాకు దక్కుతుంది. జాషువా వాస్తవికతను కాల్పనిక ప్రతిభను జోడిస్తూ ఖండకావ్య రచన చేశారు. ప్రసిద్ధ ఖండకావ్యాలు మరియు కర్తలు: తృణకంకణం రాయప్రోలు సుబ్బారావు, కృష్ణపక్షం దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఊర్వశి దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఫిరదౌసి గుర్రం జాషువా, గబ్బిలం గుర్రం జాషువా, ముంతాజ్ మహల్ గుర్రం జాషువా, బాపూజీ గుర్రం జాషువా, కందీశికుడు గుర్రం జాషువా, కృషివలుడు దువ్వూరి రామరెడ్డి, ఎంకి పాటలు నండూరి సుబ్బారావు, కిన్నెరసాని పాటలు విశ్వనాథ సత్యనారాయణ, భ్రమర గీతలు విశ్వనాథ సత్యనారాయణ, ఆంధ్ర ప్రశస్తి విశ్వనాథ సత్యనారాయణ, మహాప్రస్థానం శ్రీశ్రీ, ఖడ్గసృష్టి శ్రీశ్రీ, పుష్పవిలాపం జంధ్యాల పాపయ్యశాస్త్రి, కుంతి కుమారి జంధ్యాల పాపయ్యశాస్త్రి, మేఘ సందేశం కాళిదాసు, ఋతు సంహారం కాళిదాసు, శేషజూష్ణ గుంటూరు శేషేంద్ర శర్మ, నాగార్జున సాగరం సి నారాయణ రెడ్డి, కర్పూర వసంతరాయలు సి నారాయణ రెడ్డి, యశోధర బేతవోలు రామబ్రహ్మం, హంపి క్షేత్రం కొండరి సుబ్బారావు, అలాగే దీపావళి వేదుల సత్యనారాయణ. మరి ఇవి ప్రముఖమైనటువంటి కొన్ని కవితా ప్రక్రియల గురించి మనం ఇక్కడ నేర్చుకోవడం జరిగింది. మిగతా ప్రక్రియల గురించి మరో వీడియోలో నేర్చుకుందాం. ఎవరైతే నా వీడియోను మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ అండ్ లైక్ ఇచ్చి ఎక్కువ మందికి షేర్ అయ్యే విధంగా సపోర్ట్ ఉండండి. Thank you for watching.